సంగారెడ్డి కేంద్రంలోని సన్ రైజ్ హాస్పిటల్లో దాడి చేసిన వారి చేతిలో తీవ్ర గాయాలకు గురైన మన్నె సంజీవయ్యను పరామర్శించారు అంబేద్కర్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు కొండాపురం జగన్, డీవీఎంసీ మెంబర్లు పంబల దుర్గాప్రసాద్, బహుజన నాయకులు గోపులారం ప్రేమానందం తదితరులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 22న కొండాపూర్ మండలం హరిదాస్పూర్ గ్రామానికి చెందిన మన్నె సంజీవయ్యను అదే గ్రామానికి చెందిన మాదాపురం వెంకటేష్ గౌడ్, ప్రసాద్ గౌడ్, ప్రశాంత్ గౌడ్, సాయా గౌడ్ గొడ్డలితో, రాడ్డుతో, కట్టెలతో కొట్టగా తలకు తీవ్రంగా గాయమై రక్తం మడుగులో కొట్టుమిట్టాడుతుంటే అతని భార్య, కొడుకు అడ్డం పోగా వారిని సైతం రాళ్లతో కొట్టి తన్నుతూ దాడి చేసి తీవ్రంగా తలకు, కాళ్లకు గాయపరిచారు. ఈ విషయమై కొండాపూర్ పోలీసులకు ఫిర్యాదు చేసినా ఎఫ్ఐఆర్ చేసి వారిపై ఎలాంటి విచారణ చేయకుండా చర్యలు చేపట్టకపోవడం చూస్తూ ఉంటే బాధితులకు ఎలాంటి చట్టాలు ఉన్నా అధికారులు గాని నాయకులు గాని రక్షణ లేదని నిస్సహాయ స్థితిలో అభాగ్యులు మిగిలిపోయారు. కావున ఇప్పటికైనా పోలీసులు స్పందించి తక్షణమే వారిపై చర్యలు చేపట్టి అరెస్ట్ చేయాల్సిందిగా బహుజన సంఘాలుగా డిమాండ్ చేస్తున్నామని, లేని పక్షంలో పెద్ద ఎత్తున నిరసనలు చేపడతామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
రాళ్లతో కొడితే కేసు పెట్టి ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి ఇవాళ పోలీసులు చేతులు దులుపుతున్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇవాళ ఏదైతే దాడి చేసిన వ్యక్తులను ఎంబడే అరెస్ట్ చేయాలా, ఎంక్వైరీ చేయాలా. ఇవాళ 3-4 రోజుల నుంచి పేషెంట్ మరి ఇలా పరాపాయ స్థితిలో బాధపడుతూ ఉంటే ఇప్పటి వరకు పోలీసులు వచ్చి కనీసం విచారణ జరిపించాలి. అసలు చట్టాలు ఎటుపోతున్నాయి? ఇలా రాజ్యాంగ వారోత్సవాలు జరుపుతున్న తరుణంలో, ఇలా దేశవ్యాప్తంగా ఉత్సవాలు జరుపుతున్న సమయంలో ఇలా జిల్లా కేంద్రానికి ఇంత దగ్గరలో ఇంత పెద్ద సంఘటన జరిగితే ఒక పేపర్ రాలే, ఒక టీవీలో రాలే. ఇలా ఎక్కడ న్యాయం పోతుందని ఈ పోలీసు వ్యవస్థను మేము ప్రశ్నిస్తాం. తక్షణమే డిఎస్పీ గారు స్పందించాలా, ఎస్పీ గారు స్పందించాలా, లేకపోతే మండే రోజు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. తక్షణమే ఆ ఏదైతే నలుగురు ఉన్నారో నిందితులు నలుగురిని అరెస్ట్ చేసి సోమవారం లోపల జైలుకు పంపాలా, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని డిమాండ్ చేస్తా ఉన్నాం.
అనేది వాళ్ళు బాధపడుతున్నారు. వాళ్ళ బాధలు చూస్తే మరి ఈనాడు చట్టాలు ఉండి ఇవాళ రేపే 75 సంవత్సర రాజ్యాంగ అమల్లోకి వచ్చిన గణతంత్ర దినోత్సవం జరుపుకోబోతున్నాం. మరి 75 సంవత్సరాలు పూర్తయి రాజ్యాంగం అమల్లోకి వచ్చిన ఏ చట్టాలు కూడా మరి ఈ నిర్భాగ్యులకు అండగా లేవు. మరి అధికారులు లేరు, నాయకులు లేరు అనే వాళ్ళు నిస్సహాయ స్థితిలో ఇవాళ వాళ్ళని చూస్తే బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఓ గవర్నమెంట్ మెంబర్గా, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మెంబర్ సంగారెడ్డిగా దుర్గాప్రసాద్ గారు నేను డిఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. మరి ఆయన కూడా మరి కేసు చేసినాం, విచారణ చేస్తామనే చెప్పిర్రు. కాబట్టి తక్షణమే నన్ను విచారణ చేయడం కాదు, మరి ప్రాణాపాయ స్థితిగా మరి గొడ్డలతో నరకడం, రాడ్తో కొట్టడం అంటే మరి అట్రాసిటీతో పాటు మరి అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి కూడా మరి ఇప్పటి వరకు వాళ్ళు జైలు పంపాల్సిన ఆ విధంగా చర్యలు తీసుకోవాలి. మరి ఇంతవరకు ఆ చర్యలు తీసుకోలేరు ఎందుకు అనేది విచారణ వ్యక్తం చేస్తున్నాం. తక్షణమే మరి రేపటి వరకు వాళ్ళను కస్టడీలోకి తీసుకొని మరి విచారణ చేసి మరి జైలుకు పంపాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంతో పెద్ద ఎత్తున సంఘాల ఆధ్వర్యంలో ఈ రాజ్యాంగంలోని కల్పించిన హక్కుల పరంగా మేము పోరాడి సాధించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.
జై భీమ్.
సంగారెడ్డి జిల్లా కేంద్రానికి పక్కనే ఉన్నటువంటి కొండాపూర్ మండల హర్దాస్పూర్ గ్రామానికి చెందిన మన్నె సంజీవులు కుటుంబాన్ని మరి ఆ గ్రామానికి చెందినటువంటి వారు మరి వాళ్ళ కుటుంబ సభ్యులపైన దాడి చేసి వాళ్ళ కుమారులను కానీ వాళ్ళ భార్యను కానీ మహిళను చూడకుండా కూడా వాళ్ళ మీద అతి దారుణంగా పైపులతోని కానీ మరి ఇనుప రాళ్లతో కానీ మరి మరణాయుధాలతో వాళ్ళ ఇంటి మీదకి పోయి వాళ్ళ ఇంట్లో జొచ్చుకుపోయి వాళ్ళను కొట్టడం చాలా బాధాకరం. మరి ఈ విషయాన్ని కొండాపూర్ మండల పోలీస్ స్టేషన్లో వారి పైన కంప్లైంట్ చేస్తే ఎఫ్ఐఆర్ చేసి ఆ నిందితుల పైన ఇప్పటికి కూడా వాళ్ళని అరెస్ట్ చేసి చట్టపరంగా వాళ్ళని శిక్షించి మరి వాళ్ళ పైన జైలు పంపించాల్సిన అవసరం ఉన్నది. కానీ పోలీసులు ఎందుకో నిర్లక్ష్యం వహించినారని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు గ్రామ ప్రజలు మరి బాధితులు. ఈరోజు ప్రభుత్వ హాస్పిటలానికి కూడా పోవడం జరిగింది. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి మరి దళిత బహుజన నాయకులు మరి అదేవిధంగా SC ST atrocity vigilance commission దృష్టికి రావడంతో మేము ఈరోజు పోయి వారిని సందర్శించి పరామర్శించడం జరిగింది. ఇది జిల్లా కేంద్రానికి అతి దగ్గరలో ఉన్నటువంటి మరి దళితులపైన దాడులను మరి ఇప్పటికి కూడా ఆపకపోతే దాడి చేసినటువంటి వారిని శిక్షించాలని, అరెస్ట్ చేయాలని, వారిని జైలుకు పంపాల్సిన అవసరం ఉందని చెప్పి మరోమారు ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా మరి జిల్లా యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం కూడా మరి వారిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. లేని పక్షంలో మండే వరకు వివిధ కుల సంఘాలు కానీ బహుజన సంఘాలతో మేము సమావేశమై మరి తదుపరి చర్య తీసుకోవడానికి మేము మండే సమావేశమై జిల్లా కలెక్టర్ గారిని, జిల్లా ఎస్పీ గారిని కలవడానికి మేము సిద్ధమవుతున్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. జై.